మన హిందువులు ఇళ్లల్లో పూజ గది లేదా పూజ మందిరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతిరోజు దేవుడిని చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తమ ఇంట్లో ఇంటి దైవం ఖచ్చితంగా పూజిస్తూ ఉంటారు. అయితే కొందరు వ్యక్తులు తమ తెలియకోకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా దేవుని ఫోటోలు లేదా విగ్రహాలు ఎలాంటి నియమాలు పాటించకుండా పూజిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని చెబుతారు పండితులు. ఈ సందర్భంగా పూజ మందిరంలో పాటించవలసిన పద్ధతులు ఏంటి, ఆచార వ్యవహారాలు ఏంటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మన ఇళ్లల్లో ఉండే పూజ గది లేదా పూజ స్థలం దేవుని విగ్రహం సరైన దిశలో ఉండాలి. అలాగే కొన్ని విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లో పూజ మందిరంలో ఉంచకూడదు. మీ ఇంట్లో పూజ మందిరంలో లేదా దేవుడి విగ్రహం ఫొటోస్ సరైన దిశలో ఉంచడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతాలు పెరుగుతాయి, అలాగే మనశ్శాంతి ఉంటుందని పండితులు అంటున్నారు. అంతేకాకుండా సానుకూల శక్తి కూడా పెరుగుతుంది. అయితే పూజ గదిలో దేవుడి విగ్రహం విషయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా మీ ఇంటి దైవాన్ని సరైన స్థానంలో ఉంచాలి. కొందరేమో పెద్ద పెద్ద విగ్రహాలు ఇంట్లో పెట్టుకొని పూజిస్తుంటారు. అయితే అలా పెట్టడం వారు ప్రతిరోజు మహానివేదన, వారానికి ఒకసారైనా ప్రత్యేక అభిషేకం చేయవలసి ఉంటుందని పండితులు అంటున్నారు. అందుకే తక్కువ ఎత్తులో ఉండే విగ్రహాలు ఉంచుకోవడం ఉత్తమం. ఇలా దేవుడి విగ్రహాల స్థాపనంలో కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. కొన్ని విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదని అవేంటో ఇప్పుడు మీ ఇంట్లో తూర్పు లేదా ఉత్తరం వైపు పూజ గది ఉండాలి. అందులో దేవుడి విగ్రహం లేదా ఫోటోలు ఏ దిశలో ఉండాలి. దేవుడి విగ్రహం లేదా పూజ సామాగ్రి ఎట్టి పరిస్థితుల్లో నేలపై ఉంచకూడదు. కనీసం ఒక పీటైనా ఏర్పాటు చేసి వాటిపై ఉంచడం మంచిదని పండితులు అంటున్నారు. మన ఏ పని మొదలుపెట్టినా ఇంటి దేవునికి పూజించడం అనేది మంచిది. పూజ మందిరంలో మీరు ఎంత ఖరీదైన దేవుడి విగ్రహం ఉంచినప్పటికీ ముందు మీ ఇంటి దైవాన్ని పసుపు రాయాలి. గదిలో గోడకు పసుపు రాసి పెట్టాలి. కొందరు తులసి ఆకు లేదా తమలపాకుపై గోడకు రాసి ఆ తర్వాత పసుపును అంటించి తిలకాన్ని పెడతారు. కొందరైతే వైష్ణవులు అంటే వెంకటేశ్వర నామాలు పెడతారు. కొందరు శివుని నామాలు పెట్టి పెట్టినా కూడా మంచిదే అని పండితులు అంటున్నారు. కొన్ని దేవుని విగ్రహం లేదా ఫొటోస్ పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాం. పూజ మందిరంలో ప్రత్యేకంగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. అలాగే గద భుజంపై పెట్టుకునే విగ్రహం లేదా ఫొటోస్ కూడా పెట్టుకోకూడదు. అలాగే ఉగ్ర నరసింహస్వామి ఫోటో ఉంచకూడదు. అయితే లక్ష్మీ సమేత నరసింహస్వామి కానీ, యోగ నరసింహస్వామి కానీ, ప్రహ్లాద నరసింహస్వామి కానీ విగ్రహం పెట్టుకోవచ్చు. అదేవిధంగా నవగ్రహాల విగ్రహాలు ఇంట్లో ఉంచకూడదు. చేతిలో పిల్లగవని ఉండే కన్యను విగ్రహం ఇంట్లో ఉండకూడదు. అయితే గోమాత ఉండే వేణుగోపాల విగ్రహం లేదా ఫోటో ఉంచుకోవచ్చు. అలాగే నటరాజ విగ్రహం ఉండకూడదు. మన ఇంట్లో ఉండే పూజ మందిరంలో ఎట్టి పరిస్థితుల్లో నటరాజ స్వామి విగ్రహం లేదా ఫోటో ఉంచకూడదు అని పండితులు అంటున్నారు. అయితే నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్యం నివేదన జరుగుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో నటరాజస్వామి విగ్రహం ఉండవచ్చు. సూర్యుడి విగ్రహం ఉండకూడదు. వెయ్యి కిరణాలు లోకమంతటికీ వెలుగునిచ్చే ఆ సూర్యభగవాని ఫోటో లేదా విగ్రహం ఇంట్లో ఉండకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే మనం ప్రతిరోజు సూర్యదేవుణ్ణి ప్రత్యేకంగా దర్శిస్తాం, సరైనగా నేరుగా మనం నమస్కారం చేయాలి. కాబట్టి సూర్యుని విగ్రహం లేదా ఫోటో పూజ మందిరంలో ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజ గదిని నిర్మించుకున్నప్పుడు కానీ పూజలో ఫొటోస్ పెట్టేటప్పుడు కానీ కొన్ని నియమాలు పాటించండి. ఆ దేవుడి అనుగ్రహం పొందండి. Thank you for watching this video.